హాయ్ అండి, welcome to our channel Village Views. ఇవాళ వీడియోలో అయితే నేను నా రోజువారీ దినచర్యలో భాగంగా తోటకైతే వచ్చేసానండి. ఇది క్యాజు తోట అండి. ఇది మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, క్యాజు అండి అది. ఆ సీజన్ అయితే అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. ఈ సంవత్సరం పంట అయితే పెద్దగా రాలేదండి, నార్మల్గా ఉంది. అయితే మా చెట్టు పనస కోసం అయితే ఈ తోటకైతే వచ్చానండి. మా తోటలో ఒక రెండు చెట్లు ఉన్నాయండి. ఆ పండాయో లేదో అని చూద్దామని అయితే తోటకు వచ్చాను. ఈ వీడియోలో అయితే మీకు ఆ పండు దొరికితే తప్పకుండా ఆ పండు గురించి మీకు వీడియోలో అయితే పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను. పదండి, ఇప్పుడు తోటలోకి అయితే ఆల్రెడీ వచ్చాము. మనం కొంత దూరం వెళ్తే మన చెట్టు దగ్గర అయితే చేరుకుంటాం. ఓకేనా? ఇదో ఫ్రెండ్స్, తోటలోకి అయితే వెళ్ళిపోతున్నాము. చూసుకోవచ్చండి తోట లొకేషన్ ఎలాగుంది. వెళ్ళిపోతున్నామండి. ఇదో అదండి, అల్లం దూరంలోనైతే చెట్టు ఉందండి. చూడండి, భలేగా ఉంది కదా తోట అయితే. సూపర్దండి. ఈ సపోటా చెట్టు ఒకటి ఉందండి తోటలోన. అదండి, ఇక్కడ ఒక కాయ ఉంది. చూసుకోండి, ఇది ఒకటండి, ఇక్కడ ఒక కాయ ఉంది. సపోటా ఇది ఒకటండి. ఇదో, ముందుకైతే మీకు కనిపిస్తుండొచ్చు. వెళ్ళబోతున్నాం, అదొకటి. దగ్గరికి వచ్చేసాము, చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదొకటండి, చెట్టు దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్దాం. ఎన్ని పళ్ళు ఉన్నాయి అనేది చూద్దాం. కొన్ని కాయలు అయితే ఉంటాయి, ఎన్ని పళ్ళు పండాయో చూద్దాం. ఇదొకటండి, దగ్గరికి అయితే వచ్చాం చెట్టు దగ్గరికి. ఈ చెట్లోనైతే పళ్ళు లేవని అనిపిస్తుందండి నాకైతే. చూద్దాం, వెనక చెట్లో ఉంటాయేటో చూద్దాం, ఓకేనా? ఇదొకటండి, చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. చూసుకోవచ్చు, భలేగా ఉన్నాయండి కాయలు అయితే. స్మెల్ అయితే వస్తుందండి. ఏ పండు, ఏ కాయ పండింది అనేది ఇప్పుడైతే చూద్దాం. స్మెల్ అయితే వస్తుంది, భలేగా వస్తుంది. చూడండి, మొత్తం పై వరకు కాయలేనండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, ఇంచుమించుగా ఒక 20 ఫ్రూట్స్ వరకు ఉన్నాయండి. ఆ చెట్టు దగ్గర అయితే మనకి పండినట్టు ఒక చెట్టు అయితే మనకు కనిపించింది. వెళ్దాం. చూడండి, బ్యాక్గ్రౌండ్లో ఇప్పుడు చూసిన చెట్టు అయితే అది. అక్కడ పళ్ళు అయితే లేవు. పక్కన ఒక చెట్టు అయితే ఉంది. చూడండి, ఈ చెట్టు దగ్గరకు వచ్చి ఇదొకటండి. ఆల్రెడీగా చెట్టు మీద పండిందండి. చెట్టు మీద పండిన పండు అయితే సూపర్గా ఉంటుందండి. ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పండుని కోసుకుందాం. ఇంచుమించుగా ఈ మూడు పళ్ళు కూడా మనకి పక్వానికి అయితే వచ్చేసాయండి. మూడు పక్వానికి వచ్చేసాయి. మనకు ఒకటి చాలు, ఒకటి తీద్దాం. ఎలాగుంటుందో చూద్దాం, ఓకేనా?
Oh my God, ఇదిగో పండు, సూపర్ కదండి. Oh my God, చూడండి, సూపర్ అండి, సూపర్ అనే చెప్పాలి. Oh my God, oh my God, wow, super. Oh, natural, natural. Oh my God, excellent, super అండి, సూపర్ సూపర్. తీసిన వెంటనే తినేయాలనే ఆతురత. అయితే మీకు చెప్పలేదండి, ఇది బురద పనస అండి. అంటే చాలా మెత్తగా ఉంటుంది అనమాట ఇది. అందుకే నేను చేయితోనే అలా విడదీస్తాను. అదే కజ్జి అనుకోండి, ఎంత పండినన్ను దాన్ని మనం సాకుతోనైతే కొయ్యాల్సి ఉంటుంది. దానికి దీనికి ఇదన్నమాట డిఫరెంట్. ఆ తొనలు కూడా కొంచెం గట్టిగా మనకి కరకరమని సౌండ్ కూడా వస్తుంది. ఇదైతే చాలా సాఫ్ట్ అనమాట. ఇలా నోట్లో పెడితే ఫ్రూట్ ఉన్న సీడ్ అనేది మనకు డివైడ్ అయిపోద్ది. అదే మీకు కజ్జి అనుకోండి, దాన్ని మనం చేతితో వలిసి సీడ్ని వేరు చేసి అయితే తినాల్సి ఉంటుంది. మీకు తెలిసే ఉంటుంది. ఆ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్ చాలా డల్గా ఉంది, ప్లీజ్ సపోర్ట్. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే కొన్ని తొనలు బయట తీసి, అదే ఒక ఆకులో తీసి పెట్టుకుందాం, ఎందుకంటే అన్నీ తినలేం కదా, కొన్ని అయితే ఇంటికి తీసుకెళ్దాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, ప్రతి వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అయితే సెలవు. జై హింద్.